M news కు స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గంలో అన్నదాత పోరు కార్యక్రమం హాజరైన పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్, MANDAPETA వైసీపీ యువనేత తోట పృథ్వీరాజ్ పట్టణ వైసీపీ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్ మీదుగా ర్యాలీ నిర్వహించిన వైసీపీ శ్రేణులు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ రైతు సమస్యలు పరిష్కరించాలని, రైతులందరికీ యూరియా అందించాలని డిమాండ్ చేశారు. అన్నదాత ప్రభుత్వం ఆదుకోవాలని, పంటల బీమా పథకం అమలు చేయాలంటూ నినాదాలు చేసిన వైసీపీ శ్రేణులు ఆర్డీఓ కార్యాలయం వద్ద కొద్దిసేపు ధర్నా చేసిన వైసీపీ శ్రేణులు అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ అఖిలకు అందజేశారు వైసీపీ నాయకులు.
ఎరువుల్ని బ్లాక్ మార్కెట్ చేసి అమ్ముతున్నారంటే పరిస్థితి ఏ విధంగా దిగజారిందో గడిచిన 2 నెలల నుంచి మనం అనేక మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా రైతులు సొసైటీల ముందు క్యూలో నుంచున్న పరిస్థితి. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ రైతులకు అండగా నిలబడి ప్రశ్నిస్తే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చెప్తున్నారు? రైతులు క్యూలో నుంచుంటే ఆ సందర్భాన్ని ఒక బఫే భోజనాలతో వ్యవసాయ శాఖ మంత్రి గారు పోలుస్తూ ఉన్నారు. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అయితే ఎరువులు ఎక్కువ వాడొద్దు, వాడితే క్యాన్సర్ వస్తుందని కొత్త పల్లవి అందుకుంటున్నారు. మరి గడిచిన ఇప్పుడు 3 సందర్భాల్లో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మరి అప్పుడు గుర్తు రాలేదా ఎరువులు ఎక్కువ వాడొద్దని క్యాన్సర్ వస్తుందని? మరి ఎవరు చెప్పారు? సైంటిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? అంటే కేవలం ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఎక్కడా కూడా ఎరువులు బ్లాక్ అందుబాటులోకి తీసుకురాకుండా బ్లాక్ మార్కెట్లోకి తరలించి ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలే వాటిని సొమ్ము చేసుకుంటున్నారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒకసారి రైతుల పరిస్థితి ఎట్లా ఉంటే అనేక వర్గాలు, మేము గడిచిన ఏడాది నుంచి ఎన్ని సందర్భాలు ఉద్యమాలు చేసాం మీ అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మోసం చేస్తూనే వచ్చింది. కేవలం అరాకొర పథకాలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుని, అందుకని ఈరోజు మేము శాంతియుత ర్యాలీ అని చెప్పాం. ఎక్కడా కూడా మేము ఇదిగో చెప్పలేదు, శాంతియుత ర్యాలీ అని చెప్తున్నా ఎక్కడ కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారంటే లోపం ఎవరిలో ఉంది? ప్రభుత్వంలో ఉందా, మాలో ఉందా? మేము శాంతియుత ర్యాలీ ఉన్నాం, ప్రజలకి తెలుసు వాస్తవం ఏం జరుగుతుందా అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళీ అలాంటప్పుడు ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు ఏవైతే మీరు బ్లాక్ మార్కెట్ తరలిస్తున్నారో ఎరువులను అన్నీ కూడా అందుబాటులోకి రైతులకి నాణ్యమైన ధరకు తీసుకురావాల్సిందే. వాస్తవానికి మార్కెట్లో బస్తా యూరియా 270 రూపాయలు అయితే ఈరోజు 600 రూపాయలు పెట్టి రైతు కొనుక్కునే పరిస్థితికి వచ్చిందంటే ఖచ్చితంగా రైతును ద్రోహ చేయడం కాదా, దగా చేయడం కాదా? ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఎరువులు అందుబాటులో తీసుకొచ్చేంత వరకు రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా అండగా ఉంటామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్తే. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటే ఎప్పటికీ అన్నదాతలకి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇందాక మాట్లాడిన వాళ్ళందరూ కూడా మరి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారి వరకు అన్నదాతలకు ఏ విధంగా మరి ఆయన అందుబాటులో ఉంటూ మరి సహాయం చేస్తారని చెప్పేసి మీ అందరికీ తెలుసు. మరి మీరు చూసినట్లయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మరి అన్నదాతలను నడ్డి విరిచే విధంగా మరి వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు చూసినట్లయితే ఈ కూటమి పార్టీ వచ్చిన దగ్గర నుంచి కూడా మరి టొబాకో రైతులు కావచ్చు, మామిడి రైతులు కావచ్చు, మరి ఉల్లి రైతులు కావచ్చు, మరి వీళ్ళందరికీ కూడా మరి పెట్టుబడి సాయం కింద వీళ్ళు ఇస్తా అన్నది కూడా ఇవ్వకుండా, అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో మరి ఇన్సూరెన్సు మరి రైతు పెట్టుకోని అవసరం లేకుండా ప్రభుత్వమే కట్టే విధంగా మరి ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. అది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాతలకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ వాళ్ళకి అన్నదండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కూటమి పార్టీ ఇప్పటికన్నా కానీ అన్నదాతలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.